Tollywood star hero Pawan Kalyan గారు Janasena అధినేతగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, పలు శాఖలకు మంత్రులుగా వ్యవహరిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆయన ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కి మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరుగులు పెడుతుందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి పేరు బాగా మారుమోగుతుందంటే దానికి ప్రధాన కారణంగా మనం పవన్ కళ్యాణ్ గారినే చెప్పుకోవచ్చు. ఇలా పవన్ కళ్యాణ్ గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతుండడంతో మరోవైపు పవన్ కళ్యాణ్ గారి పనితనాన్ని గురించి మరియు రాజకీయం గురించి ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎం వెంకయ్యనాయుడు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట పవన్ కళ్యాణ్ గారి గురించి. ఆయన మాట్లాడుతూ టాలీవుడ్ స్టార్ హీరోగా పవన్ కళ్యాణ్ గారు మంచి వెలుగు వెలిగారు. ఈరోజు రాజకీయాల్లో కూడా రాణిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప నాయకుడు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశంలోనే ఎక్కడా లేడు, రాబో రోజుల్లో కూడా రాడు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట వెంకయ్యనాయుడు గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి రాజకీయాల గురించి మనం చర్చించుకుంటే మొదటిగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా బాగా మారుమోగుతున్న విషయం తెలిసిందే.